శుభ్రంగా Vaarthali Kuteerలో ఉండి చక్కగా ఆ రాత్రి భోజనం చేసుకొని ముందు రోజు రాత్రే కుటీర్ వాళ్ళ దగ్గర నుండి ఎలక్ట్రిక్ బైక్ కీస్ తీసుకొని మరుసటి రోజు తెల్లవారుజామునే 3:30 ప్రాంతంలో అక్కడి నుంచి బయలుదేరి ఆలయం దగ్గరికి వచ్చాం. ముందుగా స్వామివారి గోపురం ఎదురుగా కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి మాకు Giri Pradakshina చేయటానికి శక్తిని ప్రసాదించమని వేడుకొని నడక ప్రారంభించాము.
కరుణాచలము అరుణాచలము కదలాడే దైవము.
మేం పొరపాటున చేతిలో చిల్లర డబ్బులు పెట్టుకోవటం మర్చిపోయాం. ఆ చిల్లరతో ఏం పని అనుకుంటున్నారా? అక్కడ నడక మార్గంలో అడుగడుగునా సాధు సన్యాసులు మనకు కనిపిస్తూ ఉంటారు. వారు మన దగ్గర నుండి డబ్బులు అడుగుతూ ఉంటారు. వారికి ఇవ్వటం కోసం మన దగ్గర డబ్బులు పెట్టుకుంటే బాగుంటుంది. కానీ మేం చిల్లర మార్పించటం మర్చిపోయాం. మధ్యలో ఎక్కడైనా ఎక్స్చేంజ్ చేసుకుందాం అనుకుని అలా మా నడకని ప్రారంభించాం. ముందుగా ఇంద్రలింగం దర్శనం చేసుకుని అలా నడుచుకుంటూ ఓ 2 కిలోమీటర్లు నడిచాక అగ్నిలింగం దర్శనం చేసుకున్నాం. అక్కడి నుంచి బయటికి వస్తుంటే ఓ వ్యక్తి పెద్ద నోట్లు తీసుకొని చిల్లరగా మార్చి ఇవ్వటం కనిపించింది. వెంటనే అతని దగ్గరికి వెళ్ళి మా దగ్గరున్న నోట్లు అతనికి ఇచ్చి చిల్లర డబ్బులు తీసుకొని మళ్ళీ నడక ప్రారంభించాం. అక్కడి నుంచి అమ్మవారి దర్శనం చేసుకుని అక్కడే నిమ్మకాయతో ఎవరికి వారే దిష్టి తీసుకొని అక్కడున్న శూలానికి గుచ్చేశాం. అక్కడి నుంచి అలా నడుచుకుంటూ వెళుతూ మధ్య మధ్యలో వచ్చే ప్రతి ఆలయంలో స్వామి అమ్మవార్లను మొక్కుకుంటూ వెళుతున్నాం. తర్వాత యమలింగ దర్శనం, అక్కడి నుండి నైరుతి లింగం, తర్వాత వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం దర్శనం చేసుకున్నాం. మధ్యలో దుర్వాస మహర్షి ఆలయం దగ్గర ఆయన్ని దర్శనం చేసుకుని చెరుకు నీళ్లు తాగుదామని అక్కడ కూర్చున్న సమయంలో మాకు టోపీ అమ్మ ఎదురైంది. ఈ అమ్మ గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. ఆమె అమ్మవారా, అవధూతనా, మతి స్థిమితం లేని వారా అన్నది అనుమానమే. కానీ ఆమె మాత్రం ప్రతిరోజు Giri Pradakshina చేస్తారని అక్కడున్న వారు చెబుతున్నారు. ఆమె నిజంగా అవధూతనా కాదా అన్నది తెలియదు. కానీ ఆమె అలా ప్రతిరోజు Giri Pradakshina చేస్తుంది అంటే మాత్రం ఆమెలో ఏదో పవర్ ఉంది అని మాత్రం అనిపించింది. ఎందుకంటే ఒక్కసారి Giri Pradakshina చేస్తేనే మనశ్శాంతితో పాటు అద్భుతమైన అనుభవం మనకు ఎదురవుతుంటే, అలా ప్రతినిత్యం Giri Pradakshina చేసే వారి దగ్గర ఎంత పవర్ ఉంటుంది చెప్పండి. అందులోనూ ప్రతిరోజు Giri Pradakshina చేసే అవకాశం రావటం అంటే నిజంగా అదృష్టమే. అందుకే ఆమె అవధూతనా కాదా అన్న విషయం పక్కన పెడితే ఆమె మాత్రం ఒక అద్భుతమైన మహిళ అని మాత్రం అనిపించింది. ఇక గిరి ప్రదక్షిణలో స్పెషల్గా మాట్లాడుకోవాల్సింది మోక్ష మార్గం గురించి. అప్పటి వరకు 11 కిలోమీటర్లు నడిచి నడిచి అలసిపోయిన వారు అలా మోక్ష మార్గంలోకి వెళ్ళి బయటికి వస్తే చాలు, నొప్పులన్నీ మటుమాయమైపోతాయి. ఇక Giri Pradakshina సగం దూరం వెళ్లే వరకే సూర్యుడు అలా బగబగామంటూ బయటకు వచ్చేసాడు. ఇంకేముంది, ఎండ ఎక్కువైపోయింది. అయినా కానీ ఎండలో కాళ్ళ నొప్పులు వస్తున్నా, కాళ్ళు ఎండకి మండుతున్నా అలా స్వామివారిపై భారం వేస్తూ నడుచుకుంటూ వెళ్ళాం. ఇక Giri Pradakshina పూర్తి చేసి గుడిలోకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని మనస్ఫూర్తిగా దేవుడిని మొక్కుకొని కుటీరానికి తిరిగి వచ్చేసాం. అక్కడ లంచ్ చేశాక ఆ కుటీర్ వాళ్లే మాకు వెహికల్ అరేంజ్ చేసి రైల్వే స్టేషన్లో డ్రాప్ చేశారు. నిజంగా కుటీర్ వాళ్ళకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిందే. ఎన్నోసార్లు అరుణాచలానికి వెళ్ళాము, కానీ ఈసారి మాత్రం ఏదో బంధువుల ఇంటికి వెళ్ళొచ్చినట్టుగా అనిపించింది. వచ్చేటప్పుడు ట్రైన్లో తినటానికి మాకు కొన్ని స్నాక్స్ కూడా కట్టించారు. ఇక మీదట ఎప్పుడు అరుణాచలం వెళ్ళినా వార్తాలి కుటీర్కే వెళ్ళాలి అని మాత్రం ఫిక్స్ అయిపోయాం. ఎందుకంటే వాళ్ళ ఆతిథ్యం అంత అద్భుతంగా ఉంటుంది. అలా అరుణాచలంలో మా దైవ దర్శనం, Giri Pradakshina పూర్తి చేసుకుని పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి బయలుదేరిపోయాం. అదేనండి, ఒరిజినల్ కరుంగలి మాలలు దొరికేవి అక్కడే. అది కూడా వండర్ఫుల్ ట్రిప్ అనే చెప్పాలి. అక్కడికి ఎలా వెళ్ళాలి, అక్కడ కరుంగలి మాలల స్పెషల్ ఏంటి, ఎలా తయారు చేస్తారు, నిజంగా కరుంగలి మాల వేసుకుంటే వచ్చే ప్రయోజనాలేంటి, టెంపుల్ ప్రాముఖ్యత ఏంటో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అది కూడా చాలా అద్భుతమైన ప్రదేశం. సో మిస్ అవ్వకుండా చూడండి.